హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సప్త శనివారాల వ్రతంలో ఇది నా 7వ వారం. ప్రతి వారం చేసుకునే విధంగానే ఈ వారం కూడా దేవుడి గదిని ఇలా అలంకరించుకుని అలంకార ప్రియుడైన వెంకటేశ్వర స్వామికి తులసిమాలను, లక్ష్మీదేవికి పూలమాలను వేసి, ప్రథమ పూజ్యుడైన వినాయకునికి దూదితో వస్త్రం చేసి పూలతో అలంకరించాను. మన హైందవ ధర్మంలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకత ఉందండి. వారం రోజుల్లో ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రోజుని కేటాయించారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ వెంకటేశ్వర స్వామిని శనివారం అయితే పూజిస్తాము. ఆ వెంకటేశ్వర స్వామి వారి దయవల్ల ఈ 7 వారాలు ఎటువంటి అవరోధాలు లేకుండా పూజనైతే చేసుకోగలిగాను. ఈ సప్త శనివారాల పూజలో ఈ రోజు కూడా ఆ స్వామివారికి ఇష్టమైన చలిమిడి వడపప్పు పానకము, అమ్మవారికి తాంబూలము సమర్పించి ఆ వెంకటేశ్వర స్వామికి మొదటి 6 వారాలు 2 చలిమిడి దీపాల్లో 7 ఒత్తులు వేసి పూజ చేసేదాన్ని. కానీ సప్త శనివారాల పూజలో 7వ వారం కాబట్టి 7 చలిమిడి దీపాలకు గోవిందనామాలు పెట్టి ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు వేసుకుని తమలపాకు గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని తమలపాకుపై ఇలా 7 చలిమిడి దీపాలను దేవుడి ముందు పెట్టుకోవాలి. సప్త శనివారాల పూజలో ఇది నా 7వ వారం కాబట్టి ఆ దేవదేవునికి 7 రకాలైన పిండి వంటలను నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా నల్ల చిమ్మిడి ఉండలు, లడ్డూలు ఆ నైవేద్యంలో తప్పకుండా ఉండాలి. మిగతా నైవేద్యాలను మనకు అందుబాటులో ఉన్న వాటితో ఏమైనా తయారు చేసుకోవచ్చు. కుదరకపోతే కొని తెచ్చుకునైనా సరే మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. 7 రకాలైన పిండి వంటలను ఎలా తయారు చేసి నైవేద్యంగా పెట్టుకున్నామో అలాగే 7 రకాలైన పండ్లను ఏడేసి పెట్టుకోవాలి. ఆ పండ్లలో అయితే తప్పకుండా నల్లద్రాక్ష ఉండాలి. మిగతా పండ్లలో ఏ పండ్లైనా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా మంది 7వ వారంలో 7 ముత్తైదువులకు లేదా 7 దంపతులకు లేదా 7 చిన్నపిల్లలకు భోజనాలు పెడుతూ ఉంటారు. కానీ నేను మాత్రం ఇక్కడ 7 ముత్తైదువులకు తాంబూలాలు ఇస్తున్నాను. మనకు నచ్చిన విధంగా ఎలాగైనా చేసుకోవచ్చు. ఈ పూజను చేసుకోవడం వల్ల ఎంతో మంది ఎన్నో మంచి ఫలితాలను అయితే పొందారు. ఈ సప్త శనివారాల వ్రతాన్ని నిష్ఠతో చేస్తే రుణబాధలు, అనారోగ్యం, మనం అనుకున్న పనులు సకాలంలో జరగడం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం ఇలా మనం అనుకున్న కోరికలను ఆ స్వామివారిని తలుచుకుని ఆ వెంకటేశ్వర స్వామివారి నామాన్ని స్మరిస్తూ పూజను చేస్తే మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా అన్ని నైవేద్యాలను సమర్పించిన తరువాత ముందుగా వినాయకుడికి దీపాన్ని వెలిగించి అక్కడ ఉన్న అన్ని దీపాలను కూడా వెలిగించుకోవాలి. దీపధూప నైవేద్యాలతో ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని తలుచుకుని పూజను ప్రారంభించాలి. దీపాలన్నింటినీ వెలిగించిన తరువాత ఆచమనీయం చేసుకుని వినాయకుడిని పూజించి ఆ తరువాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, గోవిందనామాలు, లక్ష్మీదేవి అష్టోత్తరము, సప్త శనివారాల వ్రతకథను చదువుకోవాలి.
ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ పూజను పూర్తి చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు ఆ స్వామివారి దయవల్ల తప్పకుండా నెరవేరుతాయి. ఆపద మొక్కులవాడైన కోనేటి రాయుడు, కోరిన వరాలనిచ్చే కొంగు బంగారు దేవుడు, సప్తగిరులపై వెలసిన తిరుమలేశుడు, భక్తులను ఆపదల నుంచి రక్షించే ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు మన శ్రీనివాసుడు. ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా మదిలో తలుచుకుని పూజ అయిన తరువాత కొబ్బరికాయ కొట్టి హారతి తీసుకుని ఏడుగురు ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. సప్త శనివారాల పూజలో ఇది నా ఏడవ వారం పూజ సంపూర్ణంగా జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.